Allagadda, మీరు ఎంత ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసిందంటే, వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చింటే subscribe, like, comment please friends. అలాగే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, వీడియో అనేది అర్థమవుతుంది. కొంచెం ఆదరించారు ఫ్రెండ్స్, కొంచెం డల్ అయిపోయింది ఛానల్ అయితే కనుక. మీరు చూడడం వల్ల నాకు చాలా మేలు అవుతాయి, ఇంతకాడికి నేను అడగలేను. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి ఎంతకైనా ఇంకా స్వామి అయితే కనుక కొండకి వెళ్ళేసి వెళ్ళిపోయాడు నిన్న కదా. ఆ వీడియోలు కూడా వచ్చాయి, అది లాస్ట్ నుంచి ఫస్ట్ వరకు చూడండి, బాగున్నాయి ఫ్రెండ్స్. వీడియోలు అయితే బాగా సందడి ఉన్నది. కానీ కొంచెం మధ్యలో నేను చుట్టాలు వచ్చినారు కదా, ఇంకా వాళ్ళకి చూడాలి కదా అని చెప్పేసి నేను పక్కకు వచ్చినందుకు కొంచెం వీడియో పక్కకు వెళ్ళిపోయింది. కానీ ఏం బాధపడకండి, అన్నీ మొత్తం నేను చూపిస్తాను. ఎందుకంటే ఇంకా ఉన్నారు కదా బంధువులు, అలాంటి వాళ్ళు తీసింటారని నా నమ్మకం. ఇంకా వాళ్ళ అంటే మాకు ఒక్కరికే కదా యూట్యూబ్ ఉండేది, అంత మొత్తం లేదు కదా. ఇంకా వాళ్ళని అడిగి మేము అదైతే ఇప్పించుకుందాం అని కూడా అనుకుంటున్నాము మేము స్వామి అయితే కనుక. మొత్తానికి ఏంటంటే కన్నా అక్కడ నేను లేను కాబట్టి వీడియో తీయనికి కుదరలే ఫ్రెండ్స్. అందుకు అదైతే కన్నా చాలా దుఃఖం ఫ్రెండ్స్. సాముళ్ళు అయితే అసలు చిన్నపిల్లలు వెళ్ళనిచ్చే వాళ్ళు కాదంట, అసలు బలయ సందడు నాదంట. మంచి వీడియో నేను పోగొట్టుకున్నాను, చాలా బాధగా ఉంది ఆ వీడియో పోగొట్టుకున్నానని. కానీ ఇరుముడెత్తేటప్పుడు కానీ ఇంకా సాములకి ఇలా ఉన్నారని మొత్తం అన్నీ తీసినాను. కానీ ఆ ఇంతట్లోనే నేను కొంచెం మిస్ అయినాను. ఎందుకంటే నేను అక్కడ ఉంటే కన్నా ఇక్కడ చుట్టాలకు అన్నం పెట్టే వాళ్ళు లేరు. మొత్తానికి అయితే కానీ చాలా వీడియో మిస్ అయిపోయినాను తీసుకోనీకి. ఇంకా చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళని చూసుకోవాలి, ఇట్లా పనులు చూసుకోవాలి, ఒక్కదాని ఉన్న ఫ్రెండ్స్ ఇవన్నీ చేసుకొని కొంచెం ఇబ్బందిగా ఉంది. కానీ చేయలేకపోయినా వీడియో కొంచెం అయితే కన్నా. మొత్తానికి అయితే కొంచెమన్నా ఎంటర్టైన్మెంట్గా మీకు చేసి పెట్టినాను, అవి చూడండి. ఇంకా ఆ వీడియో అయితే మిస్ కాను ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఎవరినొకరిని అడిగి నేను ఆ వీడియో ఇప్పించుకొని అప్లోడ్ చేస్తాను. మొత్తానికి అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మాకైతే కానీ ఏ లోటు లేకుండా మంచిగా స్వామి అయితే కొండకు పోయినాడు. ఇంకా అక్కడ పోయిన తర్వాత కూడా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, మీరు కూడా అలాగే కోరుకొని మమ్మల్ని మా స్వామిని మమ్మల్ని అందరినీ ఆదరిస్తారని చెప్పేసి కోరుకుంటూ వీడియో అయితే కన్నా మొత్తానికైతే నేను మూడు రోజుల నుంచి షాప్ బంద్ చేసిన ఫ్రెండ్స్. చాలా ఎన్నని చూసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తానికైతే మొన్న కావాల్సిన సరుకులన్నీ తెచ్చుకున్నాము. ఇంకా నిన్న సామి అమ్మడి సామిని పంపించడానికి ఇంకా ఈ పొద్దుతే కన్నా నిద్ర చాలా కమ్మి అయిపోయింది. నిద్ర లేక మనిషికి డల్లు. ఇంకా నిద్ర పోదామంటే ఇంకా వీళ్ళ ముగ్గురికి ఈరోజు ఇద్దరికి బడలేదు. ఇంకా ఇద్దరితో ఇంకా ఈ చిన్నోడు ముగ్గురితో చాలా తలకాయ నొప్పి అయిపోయింది. ఇంకా నిద్ర అయితే పట్టాలా ఇంకా అని చెప్పేసి ఇంకా మా ఇంట్లో ఉన్న చుట్టాలు వచ్చినారు కదా, మా ఇంట్లో ఉన్న బొంతలు రగ్గులు మొత్తం పిండేసినాను. ఏంటంటే సాకులకు వేయచ్చు కానీ రేట్ ఎక్కువ అని చెప్పేసి డబ్బులు నేను వేయలేదు. ఇంకా ఇవన్నీ పిండుకునే అలక ఈ టైం అయింది. ఇంకా అలాగే నేను చాలా రోజుల నా వీడియో తీయక నేను ఇంకా సాములు అవని ఇవని అవని నేను పెట్టబట్టి ఒకసారి నా వీడియోలో చూసుకొని మాట్లాడుకోవాలని చెప్పేసి చాలా ఆశ. కానీ ఏంటంటే ఈ మధ్య కొంచెం పనికి వెళ్తా, షాప్ కాడ వరకు సామి ఇంక ఇవన్నీ చూసుకుంటూ కొంచెం లేట్ అయింది ఫ్రెండ్స్. అవన్నీ ఏమనుకోవద్దు. మొత్తానికైతే నా బొంతలు ఎన్ని ఉన్నాయో చూడండి, అన్ని బొంతలు కుట్టించినాను. అయితే నాకు మా ఇంటికి వచ్చిన వాళ్ళు నైట్ నిద్రపోవాలంటే ఏ ఇబ్బంది పడకూడదు, రగ్గులకు కానీ బొంతలకు కానీ అని చెప్పేసి నేను చాలా బొంతలు అయితే కుట్టించిన. అంటే ఒక ఇరవై అనుకుంటాను, ఒక ఇరవై అవతలనే ఉంటాయి నాకైతే. ఇంకా వాళ్ళు ఇబ్బంది పడకూడదు కదా కావచ్చు నేను అందరికీ. ఇంకా మనం దుప్పట్లు కొనాలంటే నేనైతే కన్నా కొనలే ఫ్రెండ్స్, కొన్ని అయితే కొన్నాను. ఇంకా ఈ సైడు మా సైడ్ అయితే ఎక్కువ బొంతలే కుట్టించుకుంటారు, నేను కూడా అలాగే కుట్టించినాను. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉతికేసినాను. అబ్బా ఇప్పుడు అన్నం తినలే, మధ్యాహ్నం ఒంటి గంట అవుతుంది, అన్నం తినలే. ఇవన్నీ ఉతికేసాక ఈ టైం అయింది. ఏంటంటే నీళ్ళు మాకు వచ్చేసి పొద్దున ఆరు నుంచి సా మధ్యాహ్నం ఒంటి గంట వరకే వచ్చేది. ఇంకా నీళ్ళ పరిస్థితి చాలా ఇబ్బంది మాకు. ఇంకా ఎండలకాలం వచ్చింది, ఇంకా ఎన్ని ఇబ్బందులు పడాలన్నా నీళ్ళ కోసం అయితే. అందుకు వచ్చేసి పొద్దున ఎనిమిది నుంచి స్టార్ట్ చేసినాను బొంతలు రగ్గులు ఇవన్నీ ఇంట్లో అంతా శుభ్రం చేసుకునే వాళ్ళకి. నైట్ అయితే రాత్రి పన్నెండు అయింది పనుకునే వాళ్ళక. ఇంకా మళ్ళీ తెల్లజాము నాలుగు గంటలకే లేచినాను. మధ్యాహ్నం ఒంటి గంటకు పని అయితే కుదిరింది. ఇంకా మళ్ళీ ఇవి ఉతుకినేటివి అన్నీ ఆరేసాక ఇంకా చాలా టైం పడుతుంది. మొత్తానికి అయితే చూడండి ఫ్రెండ్స్ ఎన్ని బొంతలు రగ్గులు బట్టలు, పిల్లల బొంతలు, పిల్లల బట్టలు, నా బట్టలు ఎన్ని ఉన్నాయో. ఇంకా ఆడికి మా అమ్మలు నిన్న పిండేసిపోయినారు. నిన్న పిండేసిపోయినట్టు అన్నీ మడతలు పెట్టినా కానీ ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, ఎన్ని ఉన్నాయో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఈ నుంచి స్టార్టింగ్ చేసుకుంటా ఇంకా ఇక్కడ వచ్చేసి ఎన్ని బట్టలు నానే ఆరేసి పెట్టినానో ఉతికేసి. ఇంకా ఇవన్నీ పిండేసాలక ఒక ఒక నై అదే ఒక ఆరు గంటల ఏడు గంటల పట్టింది. ఇక్కడ పిండేసిన అన్నీ ఆరేసినాను. మొత్తానికైతే మాకు బయలు దండిగా ఉన్నదిలే ఆరేసుకోవడానికి అయితే గాను. ఇంకా ఇవన్నీ ఒక్కదాన్ని పిండేసుకునే చాలా యాసిరికి వచ్చేసింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా పనికి వెళ్ళేటప్పుడు నేను ఇంకా కుదరదు కదా, ఇంకా బెట్టలో బెట్ట అని చెప్పేసి మొత్తం పిండేసిన. ఈ అంట్లు కూడా ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉన్నాయి. ఇంకా కొన్ని బోరిచ్చేసినాను. ఇంకా ఈ సైడ్ చూస్తే గాన చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అన్నీ మొత్తం ఎన్ని బట్టల ఇరవై రగ్గులు బొంతలు ఎన్ని మొత్తం ఇరవై, నావి రెండు చీరలు, పిల్లల బట్టలు. అమ్మ బాబోయ్, ఇంకా స్థలం చాలాక బొ మంచాల మీద వేసేసినాను. ఇంకా మళ్ళీ మంచాలు కూడా ఉతికేసిన ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా ఏమో నాకు ఉతకాలనిపించేసింది. మా బైక్ బాగానే పనికి వచ్చింది, ఎందుకంటే బొంతారేనికి ఎందుకంటే డైలీ కప్పుతానులే బగ్ బగ్గి మీద, బగ్గి బాగుండాలి కదా చల్లగా అని చెప్పేసి బగ్గి మీద కూడా కప్పేసినాను. ఇంకా ఇవన్నీ పిండేసుకున్నా ఫ్రెండ్స్. మొత్తానికైతే ఈరోజు నా పని అయితే కన్నా అంతా చూపిద్దాం అనుకున్నా, కానీ నాకు వీడియో పెట్టుకోనికి కొంచెం ఇబ్బందిగా ఉంది ఫ్రెండ్స్. స్టాండ్ ఉంటే స్టాండ్ మీద పెట్టుకోవచ్చు, కానీ స్టాండ్ వీడియో లేదు, అదే స్టాండ్ లేదు వీడియో తీయడేసుకోవడానికి, అందుకు పెట్టలేక అవి ఉతికేసి చాలా పని ఉంది ఫ్రెండ్స్. మొత్తానికైతే ఎంత పని ఉన్నదంటే అంత పని ఉన్నది. ఇంకా మళ్ళీ ఇవన్నీ ఆరేసుకోవాలి, మర ఆరేసినవి మడతలు పెట్టుకోవాలి. ఇక్కడైనా మా చిట్టమ్మ ఏందో చేస్తుంది, మా చంద్రమ్మ. మేము ఏం చేస్తున్నావు తల్లి? చంద్రమ్మ మా అమ్మాయి వంటలు చేస్తుంది ఫ్రెండ్స్. వంటలు ఏమేమి చేస్తుందో పేడ రంగు ఎంత చెత్త చెదారంలా పోసి వంటలు చేసుకుంటా పిచ్చెక్క వంటలెక్క వంటలు చేసుకుంటుంది. మొత్తానికైతే నేనైతే కన్నా చంద్రమ్మకు గజ్జలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయి ఏదో నా నేను కాడికి చేసుకున్నాను. అంటే ఇవి కూడా కంతులకు తీసుకున్నా ఫ్రెండ్స్. ఎంత అంటే నాలుగు వేల ఐదు వందలు అయినాయి ఇవి చిన్నవి. ఎండు కూడా చాలా రేటు ఉంది ఫ్రెండ్స్. ఏమో నా చిన్న ఇంకా బాగుంటాయని చెప్పేసి చిన్నవి తీసుకున్నా. ఇంకా పాత గొలుసులు ఉంటే అవి వేసి రెండు వేలు ఇచ్చేటట్టు, ఇంకా రెండు వేలు కంతులకు నాలుగు కంతులు కడితే అయిపోతాయి, వారానికి ఐదు వందలు అని చెప్పేసి తీసుకున్నా. మా పిచ్చక్క ఆడుకుంటుంటుంది మా పిచ్చిది. ఇంకా మా బుడ్డోడు ఉన్నాడు ఫ్రెండ్స్ ఈడ. మా బుడ్డోడు బడికి వెళ్తున్నాడు ఈ పొద్దు, సాక్సులు వేస్తున్నాడు. ఇంకా అలాగే బూట్లు కూడా ముందర పెట్టుకున్నాడు. ఏడుకోతున్నావు సనోడు? ఏంటికి సాక్సులు వేసుకుంటున్నావు ఇప్పుడు నువ్వు? చెప్పురా, ఏంటి సాక్సులు వేసుకుంటున్నా? మొత్తానికి అయితే కన్నా మా చిన్నోడు బడికోవడానికి రెడీ అవుతున్నాడు. ఇంకా ఏంటంటే కబుర్లు వచ్చేస్తే ఇంక ఇక్కడ మా గుడి మా ఇంట్లో దేవుళ్ళల్లో మేము ఇలా అలంకరించుకున్నాం. మధ్యాహ్నం చూపిస్తానని ఏమనుకోవద్దు, కానీ ఏంటంటే కన్నా పొద్దున చీకట్లో నాలుగు గంటలప్పుడు నేను దీపారాధన చేసినాను. ఇంకా ఆ జ్యోతి అలాగే వెలుగుతుండాలి ఫ్రెండ్స్. ఎన్నాళ్ళు అంటే సామి కొండ కోయి వచ్చేంత వరకు. సామి కొండ కోయి వచ్చిందంటే ఇంకా నిన్న శుక్రవారం పోయినాడు కదా, వచ్చే శుక్రవారం వరకు జ్యోతి అనేది కొండెక్కకూడదు, అలాగే వెలుగుతూ ఉండాలి జ్యోతి. అందుకు వచ్చేసి వీడియో చెప్పేస్తున్నాను, ఏమనుకోవద్దు. ఇంకా మొత్తానికి వచ్చేసి మా ఇంట్లో నిన్న చాలా కలకలలాడుతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చాలా బోసిపోయింది, ఎవ్వరు లేక. మా పిల్లలు చూడండి, నేను బయట పని చేసుకుంటుంటే ఇంట్లో ఆడ వేసేటివి ఆడ వేసేసినారు. ఇవన్నీ ఇంకా నేను చేసుకునే వాళ్ళకి ఇంకా రెండు గంటలు పడుతుంది. వీడేందో టుసు టుసు అంటున్నాడు. గన్ను అంట ఫ్రెండ్స్, ఛత్రి ఇరిగిపోయిన ఛత్రి పెట్టుకొని గన్ను తయారు చేసినాడు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే కన్నా మా కబుర్లు మా వీడియోలు ఇలా ఉన్నాయి. మా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.